బీహార్ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి విజయం తథ్యమని భారతీయ జనతా పార్టీ అధికార ప్రతినిధి ఎనిషారెడ్డి తెలిపారు.
చెప్పాలి. ఎగ్జిట్ పోల్స్ నిన్న మనం చూసాం బీహార్ ఎలక్షన్లో. ప్రతి ఎగ్జిట్ పోల్ కూడా ఒకటే చెప్పింది, క్లియర్గా బీజేపీ ఘన విజయం సాధిస్తుంది. అసలు అనుకున్న అంచనాల కన్నా 140, 150 మించి సాధిస్తుంది. ఇది ప్రజలకు మోడీ గారి ప్రభుత్వం మీద ఉన్న విశ్వాసం. కేంద్రంలో మోడీ గారు, అదేవిధంగా బీహార్లో నితీష్ కుమార్ గారి ఆధ్వర్యంలో బీహార్లో ప్రజలు చాలా మార్పులు చూశారు. ముఖ్యంగా అక్కడ వాళ్ళు సురక్షితంగా ఉన్నారు. అంతకుముందు జంగిల్ రాజు ఇక్కడ చాలా మంది, అక్కడ ప్రజలకు చాలా మంది గుర్తు ఉండే ఉంటుంది. అంతేకాకుండా చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగినాయి. మోడీ గారు అధికారంలోకి వచ్చాక అక్కడ వాళ్ళ ప్రజలకి ఎంతో మందికి ఇల్లు ఇవ్వడము, అంతేకాకుండా వాళ్లకు ఉచితంగా టాయిలెట్లు కట్టివ్వడము, ఇటువంటి ఎన్నో పథకాలు చేశారు. ప్రజలు ఒకటైతే గుర్తుపెట్టుకున్నారు, రాహుల్ గాంధీ గారు చెప్పిన అసత్యాలు, ఓట్ చోరీ, ఓట్ చోరీ అన్నారు. బాబు రాహుల్ గాంధీ, నువ్వు మా రాష్ట్రంలోకి రావద్దు, నీ అబద్ధాలు మేము వినలేము అని వెనక్కి పంపించేశారు. తేజస్వి యాదవ్ వాళ్ళు చెప్పిన ఆ జంగిల్ రాజు మళ్ళీ గుర్తు చేశారు. వాళ్ళు పాటలన్నీ తయారు చేసినారు. మనం వెయిట్ చేద్దాము ఇంకా ఎలక్షన్ల ఫలితాలు వచ్చేంత వరకు. బట్ ఎగ్జిట్ పోల్స్ అన్నీ చెప్పిన దాని ప్రకారం ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధిస్తుంది. ప్రజలు ఇంకొక రాహుల్ గాంధీ గారి డ్రామా కూడా సిద్ధమై ఉండాలి. ఈవీఎం చోరీ అయిపోయింది, ఓట్ చోరీ అయిపోయింది, ఇప్పుడు ఏ కొత్త డ్రామాకు తెరదీస్తారు, లేదంటే విదేశాలకు వెళ్ళిపోతారు.